హలో అందరికీ, welcome back to my channel Itlu మీ Prasanna. మన ఛానల్లో లాంగ్ వీడియో వచ్చి చాలా రోజులు అయిపోయింది కదా. సో ఈ వీడియో ఏంటంటే నేను హైదరాబాద్ వెళ్ళానండి వినాయక చవితికి రీసెంట్గా. సో అక్కడ నిమజ్జనం సాటర్డే అయితే ముందు రోజు ఫ్రైడే రోజు ఇలాగా వినాయకుడికి శాకంబర అవతారంలో అయితే రెడీ చేశామండి, మొత్తం వెజిటబుల్స్ తోటి. సో చూసారుగా ఎంత బాగా రెడీ చేశాము. ఆ రోజు ఈవినింగే, అంటే ఆ మార్నింగ్ శాకంబర అవతారం పెట్టిన ఈవినింగే పిల్లలందరూ కూడా పూజ చేసుకున్నారనమాట బుక్స్కి. సో పిల్లలందరి పూజ అయిపోయిన తర్వాత లేడీస్ అందరూ కుంకుమ పూజ చేసుకున్నారండి. ఫ్రైడే కదా, సో అందరూ అయితే కుంకుమ పూజ చేసుకున్నారు. ఇక వీళ్ళందరూ మమ్మీ వాళ్ళ అపార్ట్మెంట్లో ఉంటారనమాట. సో ఆల్మోస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి కలిసి ఉంటున్నారు కదా ఆ అపార్ట్మెంట్లో. నైబర్స్ అనే కన్నా ఇంకా ఫ్యామిలీ అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఏ అకేషన్ ఉన్నా అందరూ కలిసి చేసుకుంటారండి అక్కడ, చాలా బాగుంటుంది అనమాట. సో యా ఇక్కడ కుంకుమ పూజ అయితే అందరూ ఇలాగా అమ్మవారిని రెడీ చేసాము. మధ్యాహ్నమే రెడీ చేసేసామన్నమాట. నేను, మా వదిన, శ్రీదేవక్క అని చెప్పి ఇంకొక అక్క, మా మమ్మీ అలా చెయ్యేశారు, ఈ ఆంటీ కూడా చెయ్యేశారనమాట. సో అలా రెడీ చేసుకొని పూజ అయితే చేసుకున్నామండి, కుంకుమ పూజ. ఇక్కడ నేను, మా మమ్మీ, అదిగో మా వదిన వెనకాల పిన్ని కూర్చున్నారు, మా వదిన వాళ్ళ మదర్. చూసారుగా అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారు. పూజ అంతా బాగా అయిపోయింది అనమాట. బాగా అయిపోయిన తర్వాత హారతి అది ఇచ్చేసి కలిసం అది కూడా కలిపేసామండి. కలిపేసి అవి పూజ చేసుకుని నేనైతే ఒక నలుగురు ఐదుగురికి తాంబూలాలు ఇచ్చుకున్నాను అనమాట. ఇది నెక్స్ట్ డే నిమజ్జనం రోజు మార్నింగ్. ముందు రోజు లేడీస్ అందరూ పూజ చేసుకున్నాం కదా, ఆ మీరే చేసుకుంటారా మేము కూడా చేసుకుంటామని చెప్పి ఇక్కడ జెంట్స్ అందరూ అనమాట పంచలు కట్టుకొని స్వామివారి మూల విరాట్కి అయితే అభిషేకాలు చేస్తున్నారు. ఫస్ట్ అలంకరణ అంతా తీసేసి, ముందు రోజు చేసిన అలంకరణ అంతా తీసేసి ఇక్కడ రకరకాల పళ్ళ రసాలతో అయితే అభిషేకాలు చేస్తున్నారండి. అన్ని రకాలు ఏ దొరికితే అన్ని రకాల పళ్ళతో అభిషేకం అయితే చేస్తున్నారనమాట. అందరూ కలిపి ఇలా చేసుకుంటున్నారు. పళ్ళు అయిపోయిన తర్వాత పంచామృతాలు, మన పాలు, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార అవన్నీ వేసి అయితే అభిషేకాలు చేసుకున్నారనమాట. ఇది కూడా అయిపోయిన తర్వాత కొబ్బరి నీళ్ళండి, కొబ్బరి బొండంతో కూడా చేసుకున్నారు అభిషేకాలు. సో ఇవన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో వాటర్ తోటి కూడా చేసేసారనమాట. ఎవ్రీ ఇయర్ ఇలానే చేస్తారండి. నిమజ్జనం రోజు మార్నింగ్ ఇలాగా పూజలు చేసుకుంటారనమాట. నేనైతే ఫస్ట్ టైం ఉన్నానండి ఇలాంటి సెలబ్రేషన్స్కి, ఫస్ట్ టైం ఉన్నానన్నమాట ఇలాంటి సెలబ్రేషన్స్కి. సో ఇక్కడ అందరూ అయిపోయిన తర్వాత ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క చెంబు నార్మల్ వాటర్ వేసుకొని బయటికి వచ్చేస్తున్నారనమాట. సో అందరూ అపార్ట్మెంట్లో ఉన్న జెంట్స్ అందరూ కూడా ఇలాగా చేసుకున్నారనమాట. మా డాడీ మొత్తం తోమేశారు వినాయకుడిని అయితే.
సో ఇలా చేస్తుంటే ఆ రోజు శనివారం ఏకాదశి వచ్చిందండి. అక్కడ పక్కన రావి చెట్టును వేప చెట్టు కలిపి ఉంటే అక్కడ కూడా పూజలు చేశారనమాట. అది కూడా వస్తుంది ఇందులో. సో ఇక్కడ అందరూ వాటర్ వేసుకొని బయటకు వచ్చేసిన తర్వాత అయ్యగారుండి ఇలాగ పసుపుతోటి గంధంతోటి కుంకుమతోటి అభిషేకం అయితే చేశారనమాట. చూసారుగా, ఫస్ట్ అయితే పసుపుతోటి చేశారు, నెక్స్ట్ కుంకుమ కుంకుమతోటి కూడా అభిషేకం చేశారండి. కుంకుమ అభిషేకం అయిపోయిన తర్వాత గంధంతో చేసి ఇంకా స్వామివారికి నార్మల్ వాటర్ తోటి నీట్గా అభిషేకం చేసేసి చుట్టూ అంతా కూడా క్లీన్ చేసేసి అలంకరణ అయితే కంప్లీట్ చేశారనమాట. సో చూపిస్తాను చూడండి, ఇదిగో వాటర్తో మొత్తం వాష్ చేసేసిన తర్వాత అలంకరణ అయిపోయి దీపారాధన అయిన తర్వాత స్వామివారు ఇలా ఉన్నారు. వెనకాల అరటి అవి అన్నీ కట్టిన తర్వాత ఇక్కడ వినాయకుడిని ఇది చేస్తున్నారు, కదుపుతున్నారండి. సో అందుకు హారతి అనేది ఇస్తున్నారనమాట. ఇక్కడ కదపడానికి ముందు హారతి ఇస్తారు కదా, సో అలాగా హారతి ఇచ్చేస్తున్నారనమాట. హారతి ఇచ్చేసి ఇక్కడ ప్రదక్షిణ చేస్తున్నా. నేను ఫోన్ పట్టుకునే ప్రదక్షిణ చేసేసా. సో ప్రదక్షిణ అంతా కూడా అయిపోయిన తర్వాత అందరూ పువ్వులు అది జల్లేసిన తర్వాత ఇదిగోండి ఫస్ట్ అయితే కలసం కదుపుతున్నారు అందరూ కలిపి. కలసం కలిపారు. క కలసం కదిపేసిన తర్వాత మెయిన్ వినాయకుడి విగ్రహం ఉంది కదా, దాన్ని కూడా కదిపారనమాట. మీకు ఎవరికన్నా తెలుసా అండి, లడ్డు వినాయకుడి దగ్గర పెట్టిన లడ్డు దొంగతనం చేస్తే మంచిదవుతుందంట కదా. మా మమ్మీ వాళ్ళ అపార్ట్మెంట్ దగ్గర పెట్టిన లడ్డు ఎవరో దొంగతనం చేశారంటండి, మళ్ళీ తీసుకొచ్చారనమాట. సో యా అలాగా జరిగింది. సో ఇగో వినాయకుడిని అది కూడా కదిపేసిన తర్వాత నెక్స్ట్ చెప్పానుగా రావి చెట్టు వేప చెట్టు కలిపి ఉంది, అక్కడ పూజ చేశారని చెప్పి ఏకాదశి అని చెప్పి ఇక్కడైతే ఒక చీర కడుతున్నారనమాట. ఈ చీర వేలంపాటలో కూడా పెట్టారండి. నిన్న ఫ్రైడే రోజు అమ్మవారికి కట్టిన చీర ఉంది కదా, కుంకుమ పూజ అప్పుడు అమ్మవారిని రెడీ చేశాం కదా, ఆ చీర కూడా వేలంపాట పెడతారనమాట. లాస్ట్ టైమే ఫస్ట్ టైం పెట్టారు. అది పెట్టిన శారీ మా మమ్మీ నా కోసం వేలంపాట పాడారనమాట. అది చీర పాట పెడితే లాస్ట్ ఇయర్ మా మమ్మీ నా కోసం పాడారు. నేను కట్టుకుని పూజ చేసిన చీర అదే అనమాట. అలా కట్టుకుంటానని చెప్పి మా గృహప్రవేశానికి కట్టుకున్నాను. మళ్ళీ నెక్స్ట్ ఈ కుంకుమ పూజకి కట్టుకున్నాను అనమాట. ఇక్కడ అయ్యగారు పూజ చేస్తున్నారనమాట. రావి చెట్టుకి వేప చెట్టుకి కలిపి చీర కట్టి బొట్టు అది పెట్టి దండ అది వేసి అక్కడ ఒక మంత్రం చెప్పారండి. నాకు అంత కరెక్ట్గా రావట్లేదు. అదే బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు కలిసి ఉన్న ప్రతిరూపం అంటారు కదా రావి చెట్టు. సో అది ఆ శ్లోకం అది కూడా చెప్పించారు. చెప్పించిన తర్వాత అందరము దీపాలు అవి వెలిగించుకొని చెట్టు చుట్టూ ఒక మూడు మూడు ప్రదక్షిణలు చేశామన్నమాట.
సో అది కూడా కలిసి వచ్చింది. ఇదేమో ఆఫ్టర్నూన్ భోజనాలు అప్పుడండి. నిన్న శాకాంబరి అవతారం చేశాం కదా, ఆ వెజిటేబుల్స్ అన్నీ కూడా మా శనివారం రోజైతే భోజనాల్లోనే పెట్టేశామండి ప్రసాదం లాగా. సో ఇక్కడ అందరూ వస్తారు, మా పక్కనున్న వాళ్ళు. అక్కడ కాలేజ్ పక్కన ఒకటి కన్స్ట్రక్షన్ అవుతుంది, అక్కడి నుంచి వర్కర్స్ కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చారనమాట. ఇక్కడ మేమందరం తింటున్నాం అనమాట. మా అపార్ట్మెంట్ మా గ్యాంగ్ అంతా కూడా ఇక్కడ కూర్చొని మేము తింటున్నాం అనమాట. సో
అయిపోయిన తర్వాత వేలం పాట అయితే పెట్టారండి. ఎంత కొన్నారు ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. సో తప్పకుండా చూడండి, పాట ఎంతవరకు వెళ్ళింది అనేది తప్పకుండా చూడండి. తర్వాత నిమజ్జనానికి వినాయకుడిని ఎలా సాగనంపామనేది కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను. అంతవరకు స్టే ట్యూన్. తప్పకుండా మర్చిపోకుండా నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Thank you for watching. Bye.